కూటమి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ప్రకటించిన సందర్భంగా విశాఖ జిల్లా తెలుగు యువత పార్లమెంటరీ కమిటీ ఆధ్వర్యంలో గాజువాక కణతి రోడ్లో కళాశాల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా తెలుగు యువత పార్లమెంటరీ కమిటీ కార్యదర్శి ముల్లి పెంటిరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యార్థులకు మాటిచ్చి నిలబెట్టుకుని ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పన్నెండు వందల కోట్లు విడుదల చేసిన మంత్రి నారా లోకేష్కి కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమం కళాశాల విద్యార్థులతో చేపట్టామని తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క విద్యార్థి గుండె మీద చేయి వేసుకొని ప్రశాంతంగా చదువుకునే దిశగా పాలన కొనసాగుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు మనపురం గణపతి, అరవై ఆరవ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గోమాడ వాసు, నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థిని విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ కింద పన్నెండు వందల కోట్ల ఆర్థిక సహాయం అందజేసిందో ఆ కార్యక్రమం సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున కాలేజీ విద్యార్థులు, డిగ్రీ కాలేజీ విద్యార్థులు కూడా రోడ్డు మీదకి వచ్చి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు ఎంత ఆర్థిక ఇబ్బందులతో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సరైన సమయంలో ఈ ఆర్థిక సహాయం అందించడం వల్ల మా చదువులకి, అంటే రానున్న ఎగ్జామ్స్ కి ఎటువంటి భారం లేకుండా, ఎటువంటి స్ట్రెస్ లేకుండా ఫ్రీగా మేము ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవ్వచ్చని విద్యార్థులు విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలో వచ్చినప్పటి నుంచి రాష్ట్రాన్ని ఎలాగ అభివృద్ధి చేస్తుందో అలాగే విద్యార్థులకి విద్య కూడా ఎంత ఇంపార్టెంట్ అనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కానీ, విద్యా ప్రమాణాలు కానీ, అలాగే వాళ్ళు తీసుకున్న సంస్కరణలు కానీ నిజంగా అందరూ కూడా హర్ష హర్షాగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే కూటమి ప్రభుత్వం మంచిగా పరిపాలించాలని విద్యార్థులు విద్యార్థులందరూ కూడా వాళ్ళు సందేశాన్ని ఇచ్చారు.
ప్రతి ఒక్క విద్యార్థి కూడా మాకు ఎంతటి సహాయ సహకారాలు అందించినటువంటి కూటమి ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేస్తూ, అలాగే మేము ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వంకి అండగా ఉంటామని తెలియజేసి ప్రతి ఒక్క విద్యార్థిని కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా మా భవిష్యత్ నాయకులు నారా లోకేష్ గారి అడుగుజాడల్లో మా తెలుగు యువత ఎప్పుడు నడుస్తుందని ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉండి తెలుగుదేశం పార్టీ అభి బలోపేతానికి ప్రభుత్వం చేస్తున్న ప్రతి పనికి కూడా మేము వెన్నంటే ఉంటూ నడుస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.